కార్యకర్త శ్రీ రావుల శ్రీనివాస్ గారు, తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా ముందున్న ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థులందరికీ బీసీ ఉద్యమాభివందనాలు. నేను కొన్ని విషయాలు మీతో చెప్దాం అనుకుంటున్నా. ముందుగా మనం తెలంగాణ ఎందుకోసం సాధించామండి? ఎందుకోసం తెలంగాణ? నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అని చెప్పేసి. నీళ్లు అన్నారు, నిధులు అన్నారు, ఈ రెండు పక్కన పెడదాం. ఉద్యోగాలు తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది? విద్యార్థుల వల్ల. ఎంతో మంది ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలలో నుంచి వచ్చిన విద్యార్థులు ఎంతో మంది వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేసి ఈ తెలంగాణను తెచ్చుకుంటే మనం అనుకున్న ఉద్యోగాలు మన చెంతకు చేరాయా? మరి మనం అందరం ఏం చేస్తున్నాం? ఈ ప్రభుత్వాలు ఎలా వస్తున్నాయి? ఈ మన విద్యార్థులు ఓటేస్తే ప్రభుత్వాలు రావట్లేదా? ముందున్న ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం అయినా మనకి ఏదైనా చేస్తుంది అనే ఆశతోనే కదా ఈ ప్రభుత్వానికి ఓట్లేసింది. మరి ఓట్లేసిన మీరందరూ ప్రశ్నించారా? ప్రశ్నించే హక్కు మీకు లేదా? హక్కు ఉన్నప్పుడు ప్రశ్నించాలి కదా. మరి ఏం చేస్తున్నారు మనం? ఈ ప్రభుత్వం మనకి ఏమిచ్చిందండి? ఫ్రీ బస్సులు అంట, మహిళలకి ఫ్రీ బస్సులు. ఏం చేస్తున్నారండి మహిళలు ఫ్రీ బస్సులతోటి? విద్యార్థులు ఫుట్ బోర్డుల మీద ప్రయాణాలు చేస్తూ కింద పడిపోయి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న సంఘటనలు ఎన్నున్నాయి? ఎవరికి ఫ్రీ బస్సులు ఇస్తున్నారు? నిన్నటికి నిన్న మనం న్యూస్ పేపర్లో చూసినట్టయితే పదో తరగతి విద్యార్థులకి ఆ పేపర్కి దారం కట్టే కష్టాలు తీరిపోయినట్టంట. పేపర్కి దారం కట్టే కష్టాలు తీరిపోతే విద్యార్థుల కష్టాలు తీరినట్టేనా? దారం కట్టే కష్టాలు కష్టాలు మనవి. ఉద్యోగాలు ఏవి? ఫీ రియంబర్స్మెంట్ లేవి? మహిళలు, ఇంతమంది మహిళలు ఇక్కడ రోడ్డు మీదకి ఎక్కి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్ని ప్రశ్నిస్తున్నారంటే వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి? అంటే విద్యార్థుల ఆత్మహత్యలని, వీళ్ళకి వచ్చే కష్టాలను చూడడానికి మాత్రమే ప్రభుత్వం పెద్ద కుర్చీ వేసుకొని అక్కడి నుంచి వీక్షిస్తుందా? ఇక్కడ మనం నాటకాలు చేస్తున్నామా? ఏం చేస్తున్నాం? ఎవరు అడుగుతారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? మన చావులని, మన ఆత్మహత్యల్ని మాత్రం చూడడానికి ఉందా ఈ ఈ ప్రభుత్వం? చెప్పండి. ఆడపిల్లలకి రక్షణ ఎక్కడుంది? కాలేజ్ కంటూ వెళ్తున్నారు, ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి రోడ్ల మీద. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం ఒక్క రోజైనా ఒక్క ప్రశ్న అయినా అడిగిందా? ఏం చేస్తుంది మరి ప్రభుత్వం? ఇట్లాంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవకా అవసరం ఉందా లేదా? అట్లాంటి అవకాశం మన చేతుల్లో ఉందా లేదా? మనం ఏం చేస్తున్నాం మరి? నేను ముఖ్యమంత్రి సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు, ఆ విద్యార్థులందరూ, విద్యార్థుల్లో మీరు మహిళలు ఉన్నారా లేరా, వాళ్ళకు ఉండే కష్టాలు ఉన్నాయా లేవా, ఉద్యోగాలు ఇలాంటివన్నీ పక్కన పెడితే మీరు మా విద్యార్థుల కోసం ఏం చేస్తున్నాము? మా విద్యార్థులు అనుకుంటేనే మీరు ఆ కుర్చీ ఎక్కారు. డెబ్బై శాతం ఉన్న బీసీ బీసీ ప్రజలు, అందులో అరవై శాతం విద్యార్థులే ఉన్నారు. మేము ఒక్కసారి మా ఓటు అనేది మీకు వేయకపోతే మీరు ఎక్కడున్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అనేది మీరు ఆలోచించుకోవాలి.
ఐదు సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా ఉంటూ అన్ని విషయాలలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మన వర్గాల కోసం, హక్కుల కోసంకి కొట్లాడుతున్నటువంటి మన ప్రియతమ నేత అన్న జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విద్యార్థి లోకానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ
ఉన్నాం కాబట్టి మీరే స్కాలర్షిప్ రిలీజ్ అయితే మీరు బాగుపడతారు, మీరు పెద్దగా అవుతారు. కాబట్టి మీరందరూ మాకు సహకరించాల్సింది ఒకటే, మాకు మీ చెప్పు డబ్బులు వద్దు, మీ ఇంకోటి వద్దు. మీరు వచ్చిన ప్రతిసారి, మాకు అవకాశం వచ్చిన ప్రతిసారి మేము పెట్టినప్పుడు మీ చేదోడు వాదోడుగా ఉండి మీరు ఇట్లా చేస్తే ఇదే ఈ రోజు మీరు అనుకుంటా ఉన్నారు, ఈడొక రెండు వేల మంది మీద కూర్చున్నాం కదా ఏమైతుంది, రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది అంటారు. ఇక్కడనే దాదాపు.
మరి ఎప్పుడు మేము మా చెల్లెమ్మ ఉన్నది. బడుగుల విద్యార్థుల యొక్క చదువును ఆటంకం కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కూడా, ఎందుకంటే గత రెండు సంవత్సరాల క్రితం మరి కేసీఆర్ గారు ఏదైతున్నదో ఆయన రెండు సంవత్సరాలు పెండింగ్ పెట్టిపోయాడు. మళ్ళీ ఈ ఇయర్ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మళ్ళీ ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరం ఫీజులు పెండింగ్ పెట్టి మరి మూడు సంవత్సరాలుగా విద్యార్థులకు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజులను ఇవ్వకుండా, విద్యార్థుల యొక్క కాలేజ్ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వకుండా, విద్యార్థులకు మనోవేదన గురి చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా విద్యార్థి లోకం దండయాత్ర చేసే ఆవశ్యకత ఎంతైనా ఏర్పడ్డది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్న మరి శాసన మండలి ప్రతిపక్ష నాయకులు అన్న మధుసూదన్ చారి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించింది ఈ రోజు ఎస్సీ విద్యార్థులు కానీ, ఎస్టీ విద్యార్థులు కానీ, బీసీ విద్యార్థులు కానీ, మైనార్టీ విద్యార్థుల కోసం ఫీజుల బకాయిల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం మనం అందరం కూడా వెంపర్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ రోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడంలో రాష్ట్ర ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నది. ఎందుకు మొదటి ప్రాధాన్యత ఇస్తుందంటే కాంట్రాక్టర్లు కమిషన్లు ఇస్తున్నారు కాబట్టి కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరు చేస్తా ఉన్నారు. ఈ రోజు విద్యార్థులకు విద్యార్థుల చదువు మీద వెచ్చించేటటువంటి ఫీజుల రియంబర్స్మెంట్ మీద కమిషన్లు ఇయ్యం కాబట్టి గత మూడు సంవత్సరాలుగా పెండింగ్ పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద విద్యార్థి లోకం దండెత్తాలా వద్దా మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు జాజుల సీనన్న గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు విద్యార్థి లోకానికి ఒక భరోసాగా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఫీజుల బకాయిలు విడుదల చేయాలని చెప్పి మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనం మనమందరం కూడా ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఈ రోజు నెలకు మూడు లక్షల రూపాయల శాలరీలు తీసుకుంటున్నారు, అలవెన్సీలు తీసుకుంటున్నారు. వాళ్ళకు ఒక్క నెలైనా ఇవ్వకుండా ఉంటున్నదా రాష్ట్ర ప్రభుత్వం? ఉంటున్నదా? ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్యేల చేతుల వాళ్ళే వాళ్ళే నిర్మించుకుంటున్నారు, వాళ్ళే శాలరీలు తీసుకుంటున్నారు, వాళ్ళకు ఒక్క నెల కూడా పెండింగ్ పెట్టదు. కానీ విద్యార్థులకు మూడు సంవత్సరాలుగా మరి స్కాలర్షిప్లు ఇవ్వకుండా ఇచ్చేటటువంటి అరకొర స్కాలర్షిప్లు సంవత్సరానికి ఐదు వేల స్కాలర్షిప్లు ఇస్తుంది. ఫీజుల రియంబర్స్మెంట్ మీద దోపిడీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనమందరం కూడా ఎండగట్టే మన మరి ఎండగట్టే విధంగా మనమందరం కూడా ముందు ముందు ఇంకా పోరాటాలు చేయడానికి మనమందరం కూడా సిద్ధంగా కావాలని చెప్పి ఈ మన కార్యక్రమానికి.
సాంఘీభావంగా వేదిక మీద ఉన్న పెద్దలు అభివాదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూర్చోవాలి ప్లీజ్.
పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ బకాయిలను వెంటనే, పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే, దిగి రాని ప్రభుత్వాన్ని, దిగి రాని ప్రభుత్వాన్ని. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల ఐక్యత.